సాధారణంగా ఎన్నికల్లో ఓడిపోయే పరిస్థితులు ఉన్నాయనుకుందాం. ఓడిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు, అంటే ఓటమి తప్పదు అనుకున్నప్పుడు వాళ్ళు చేసే పనులు ఎట్లా ఉంటాయి, దీనికి సంబంధించి సైకాలజీ ఏం చెప్తోంది, మనస్తత్వ శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు అనే దాని మీద నేను ఒక స్టడీ చేశాను. ఆ స్టడీ ప్రకారం, అంటే మనస్తత్వ శాస్త్రవేత్తల అధ్యయన ప్రకారం ఏంటంటే, ఓడిపోయే వాళ్ళకి సంబంధించిన బిహేవియరల్ యాటిట్యూడ్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే వాళ్ళ ప్రవర్తన వేరుగా ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే, ముందుగా మేమే గెలుస్తున్నాం, మేము గెలుస్తున్నాం అని పదే పదే వాళ్ళు జనంలో పెద్ద ఎత్తున ప్రచారం చేయడానికి ప్రారంభిస్తారు. ప్రచారం చేయడానికి ప్రచారం చేయడానికి ప్రయత్నిస్తారు, ప్రచారం చేస్తారు. తర్వాత జనంలో విశ్వాసం కలగడం లేదేమో అనుకున్నప్పుడు జనంలో విశ్వాసం కలిగించడానికి సంబంధించిన ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. అందులో ఏం చేస్తారంటే, జన జనాభిప్రాయం అంటే ప్రజల అభిప్రాయం తమకు అనుకూలంగా ఉంది, ప్రజలంతా కూడా తమ వైపే ఉన్నారు, ప్రజలంతా కూడా ఇదివరకు ఏ ఆలోచనలు చేసినా కూడా ఇప్పుడు మాత్రం తమ వైపుకు షిఫ్ట్ అవుతున్నారు అనే రకమైన ఒక క్యాంపెయిన్ చేయడం, అంటే ఒక ప్రాపగండను చేయడం. తర్వాత సెలెక్టివ్గా కొంతమంది సెలెక్ట్ చేసి తమకున్న ప్రసార మాధ్యమాలు ప్రచార మాధ్యమాలు ఏవైతే ఉంటాయో, లైక్ సోషల్ మీడియా, ఇప్పుడైతే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి సంబంధించిన వ్యక్తులతో ఆ సెలెక్టివ్ పీపుల్ని వాళ్ళ దగ్గర వాయిస్ తీసుకొని, అంటే మేము ఈ పార్టీకే ఓటు వేస్తున్నాము, ఈ పార్టీ అభ్యర్థి గెలుస్తారు అనే విధమైన ఒక, అంటే ప్రజల నుంచే ఆ వాయిస్ తీసుకున్నట్టుగా మనకు అనిపిస్తుంది. అది పూర్తిగా సెలెక్టివ్, అంటే సెలెక్టివ్ ఇన్ the sense ఎంపిక చేసిన వ్యక్తులు ఎవరైతే తమకు అనుకూలంగా మాట్లాడతారో, లేకుంటే ఎవరై ఎవరినైతే తమకు అనుకూలంగా మలుచుకొని మాట్లాడు మాట్లాడేటట్టుగా వీళ్ళు ముందే ప్రిపేర్ చేస్తారో అటువంటి వాళ్ళ దగ్గర నుంచి బైట్స్ తీసుకుంటారు. ఆ బైట్స్ను సోషల్ మీడియాలో పంపింగ్ చేస్తారు. ఇది ఒక మెథడ్. తర్వాత ప్రత్యర్థులు బలహీనంగా ఉన్నారు, ప్రత్యర్థులు రౌడీ షీటర్లు, లేకుంటే ప్రత్యర్థులు అక అసాంఘిక శక్తులు, ప్రత్యర్థులకు ప్రజల ప్రయోజనాలు అవసరం లేదు, ప్రత్యర్థులు అవకాశవాదులు, ప్రత్యర్థులు స్వార్థపరులు, ప్రత్యర్థులు ఇంకేదో ఇంకేదో ఇంకేదో, అంటే ప్రత్యర్థులను ప్రజలకు శత్రువులుగా చూపెట్టడం, అంటే ప్రజల ముందు ప్రత్యర్థిని ఒక విలన్గా నిలబెట్టడం, ఇది ఒక క్యాంపెయిన్ మెథడ్. ఇవన్నీ ఎవరైతే ఓడిపోతామని అనుకుంటారో, ఓడిపోవడానికి సంబంధించిన సంకేతాలు అందుతాయో వాళ్ళు ఆ విషయాలను మర్చిపో ఆ విషయాలను వాళ్ళు ఏం చేస్తారంటే డైవర్ట్ చేయడానికి ఈ రకమైన మెథడ్స్ను అవలంబిస్తా అవలంబిస్తారని, ఈ మెథడ్స్ను పాటిస్తారని మనస్తత్వ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. నేను చెప్పేది కాదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఫ్యాబ్రికేటెడ్ ప్రచారం.
అంటే ఫ్యాబ్రికేటెడ్ ప్రచారం అనండి, ఇంగ్లీష్లో డాక్టర్డ్ ప్రచారం అంటారు. అంటే దాన్ని ఆర్కెస్ట్రేటెడ్గా అంటాం కదా, అంటే అది ముందుగా మొత్తంగా ఫ్యాబ్రికేట్ చేయడం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు. సో ఇది ఇదొక మెథడ్. అండ్ ఇంకొకటి ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వర్గాలు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అనే పేరిట మళ్ళీ ఇంకొక కొత్త రకమైన క్యాంపెయిన్. అంటే ఇంటెలిజెన్స్ రిపోర్టు అనగానే జనంలో అవును ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా చెప్పారట, అంటే ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఏదో ఒక పది కళ్ళు లేకపోతే పదహారు చేతులు ఉన్నట్టుగా వాళ్ళు రాసిన రిపోర్టే నిజమని అనిపించేలా ఇంటెలిజెన్స్ రిపోర్టు పట్ల ఒక శాంక్టిటీ ఉన్నట్టుగా వీళ్ళు క్రియేట్ చేస్తారు. ఎవరు? ఈ ఓడిపోయే బాపతు మనుషులు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఫ్యాబ్రికేటెడ్ ప్రాపగండాను నడిపిస్తారు, పెద్ద ఎత్తున నడిపిస్తారు. అయితే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఫ్యాబ్రికేటెడ్. మళ్ళీ ఇంటెలిజెన్స్ ఒరిజినల్ రిపోర్ట్ వేరు. ఇంటెలిజెన్స్ ఒరిజినల్ రిపోర్ట్ ఎవరికి వెళ్తుంది? ప్రభుత్వానికి వెళ్తుంది, ప్రతిపక్షానికి వెళ్ళదు. కానీ ఓడిపోయే వ్యక్తులు వాళ్ళు చేసే పని ఏంటంటే ఫ్యాబ్రికేటెడ్గా ప్రాపగండా చేయడం, అట్లాగే ఇంటెలిజెన్స్ పేరు మీద కానీ లేకుంటే రకరకాల సర్వేలు పేరు మీద కానీ ఈ రకమైన ప్రాపగండా, అంటే ప్రజల దృష్టిని మళ్లించడం, ప్రజల్ని అయోమయానికి గురి చేయడం. సాధారణంగా ఏ ఎన్నికల్లోనైనా ఏ నియోజకవర్గంలోనైనా ఒక one to two percent three percent దాకా అయోమయంలో ఉండేవాళ్ళు ఉంటారు. అంటే ఇప్పటికీ ఎవరికి ఓటు వేయాలి అని డిసైడ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. సో అట్లా ఎవరైతే డిసైడ్ చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళ మైండ్ వాళ్ళను మైండ్ సెట్ చేయడం, అంటే మైండ్ గేమ్ ద్వారా ఇటువంటి ప్రాపగండ ద్వారా వాళ్ళను తమ వైపుకు షిఫ్ట్ చేసుకోవడం, ఈ రకమైన మెథడాలజీ. ఇది మనస్తత్వ శాస్త్రవేత్తలు చెప్తున్న మాట. ఇంకోటి, ముఖ్యమంత్రికి అందిన రిపోర్ట్, ముఖ్యమంత్రికి అందే అందిన రిపోర్ట్స్ ప్రతిపక్షాలకు ఎందుకు వెళ్తాయి? వెళ్ళవు. సో ముఖ్యమంత్రికి కూడా ఫలానా రిపోర్ట్ అందిందట, ఆ రిపోర్ట్లో కూడా అధికార పార్టీ అభ్యర్థి ఓడిపోతాడట అనే రకమైన క్యాంపెయిన్, ఇదొక స్ట్రాటజీ మళ్ళీ. అంటే ఇదంతా కూడా ఫ్యాబ్రికేటెడ్లోనే వస్తుంది, ఇదంతా వస్తుంది. తర్వాత అయితే ఇక్కడ వాళ్ళు మర్చిపోయేది ఏంటంటే ఈ సర్వేల, ఈ ఫేక్ సర్వేలు, బూటకపు సర్వేలు, నకిలీ ప్రచారం, బూటకపు ప్రాపగండా, ప్రత్యర్థుల మీద బురద జల్లడం, ఈ పనులను చేస్తూ ఉండి చేస్తూ ఉండడం వల్ల వాళ్ళు అసలు పని చేయరు.
అంటే ఓటర్లను కలుసుకొని ఓటర్లను కన్విన్స్ చేసి ఓటర్లను తమ వైపుకు తిప్పుకొని వాళ్ళను నమ్మించి ఈ రకంగా వాళ్ళను తమ వైపుకు తమకు ఓటు వేసేలాగా చేసే పనులన్నీ వాళ్ళు మర్చిపోయే అవకాశం ఉంది. ఇదంతా కూడా నేను జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి చెబుతున్నా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న వ్యవహారం అంతా కూడా ఇప్పుడు నేను చెబుతున్నా నేను చెప్పిన విషయాలకు సంబంధించి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉప ఎన్నికలో B R S party B R S party almost చేతులు ఎత్తేసింది. ఇక తమ వల్ల కాదని వాళ్ళకి అర్థమైంది. కాంగ్రెస్ పార్టీకి ఫేవరబుల్గా ఒక వాతావరణం ఏర్పడుతోందని కూడా వాళ్ళకి అర్థమైంది. కనుక ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పని అంతా ఏంటంటే దాదాపు పదిహేను రోజులుగా ఇదే పని, ప్రజల్ని ఏదో రకంగా వాళ్ళను బోల్తా కొట్టించడం, వాళ్ళను అయోమయానికి గురి చేయడం, చాలామందిని మనం టచ్ చేస్తే కూడా అవును బీఆర్ఎస్ పార్టీ వైపు ట్రెండ్ మారుతుందట, బీఆర్ఎస్ వైపు అంటే కారు గుర్తు వైపు ప్రజలు షిఫ్ట్ అవుతున్నారట, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైన వాతావరణం ఉందట, ఈ అట అనే ప్రచారం ఉధృతంగా చేస్తుంది. ఎవరు? బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. ఇంకొకటి చాలా ముఖ్యమైన పాయింట్, ఇదంతా సరే అంటే ఓడిపోయే వాళ్ళకి సంబంధించిన బిహేవియరల్ అంటే వార వాళ్ళ ప్రవర్తన, వాళ్ళకి సంబంధించిన ధోరణి, వాళ్ళ పద్ధతులు, క్యాంపెయిన్ మెథడ్స్ ఇవన్నీ చెప్పాను. ఇప్పుడు ఇక జరగవలసింది ఏంటంటే, జరిగేది ఏంటంటే పదకొండో పోలింగ్ జరగబోతుంది. తొమ్మిదవ తేదీ సాయంత్రానికల్లా ప్రచారం ముగుస్తుంది. సో ప్రచారం ముగిసిన తర్వాత నాన్ లోకల్స్ ఎవరు అంటే జూబ్లీహిల్స్ ఓటర్లు కాని వాళ్ళు, స్థానికేతరులందరూ కూడా అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో నాన్ లోకల్ వాళ్ళు ఎవరైనా సరే, whether they belongs to Congress or B R S or whoever, ఎవరైనా కావచ్చు, వాళ్ళందరినీ పోలీసులు వెనక్కి పంపించేస్తారు. ఎన్నికల సంఘం ఆ మేరకు ఒక డ్రైవ్ కూడా చేస్తుంది, అందరినీ పంపించేసే పనులు చేస్తుంది. సో ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారం సందర్భంగా తెలంగాణ నలుమూలల నుంచి ktr సేన దిగింది. అంటే ktr మనుషులు దిగారు, ktr అనుచరులు దిగారు, ktr మద్దతుదారులు దిగారు. ktr ముఖ్యమంత్రి కా ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకుంటున్న మనుషులంతా దిగి వాళ్ళు పాపం వాళ్ళ ప్రచారం వాళ్ళు ఏదో చేసుకుంటూ పోతున్నారు. అయితే వాళ్ళందరూ కూడా తొమ్మిదవ తేదీ సాయంత్రానికి ఆ రాత్రికల్లా వాళ్ళు తమ జిల్లాలకు వెళ్ళిపోవలసిందే.
అప్పుడు మిగిలేది ఎవరంటే ఆ కాన్స్టిట్యున్సీలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఆయన మనుషులు, కాంగ్రెస్ అభ్యర్థి naveen yadav ఆయన మనుషులు, అట్లాగే maganti sunitha ఆమె మనుషులు. అంటే B R S party cadre and local cadre, అట్లాగే నవీన్ యాదవ్కి సంబంధించి కాంగ్రెస్ క్యాడర్, ఆ తర్వాత లంకల దీపక్ రెడ్డి అంటే బీజేపీ క్యాడర్, వీళ్ళు లోకల్గా మిగులుతారు. అక్కడ ktr ఉండే అవకాశం లేదు, హరీష్ రావు ఉండే అవకాశం లేదు, లేకుంటే మరొక మరొక బీఆర్ఎస్ నాయకులు ఉండే అవకాశం లేదు. కనుక అప్పుడు అంటే నేను చెప్పదలుచుకుంది అంటే ఈ నియోజకవర్గంలో ఒక భిన్నమైన వాతావరణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళే పెద్ద ఎత్తున దిగి ఉన్నారు. వాళ్ళు మొత్తం తెలంగాణ నలుమూల నుంచి రప్పించినట్టుగా మనకు కనిపిస్తుంది. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు మొత్తం అంటే గుంపులు గుంపులుగా వాళ్ళు వచ్చి జూబ్లీహిల్స్ మీద పడిపోయారు. సో ఈ తొమ్మిదో తేదీ సాయంత్రం కల్లా ఈ గుంపులన్నీ వెళ్ళిపోవాల్సిందే. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కాంగ్రెస్ పార్టీకి అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనుషులు కానీ పార్టీ క్యాడర్ కానీ ఏ రకంగా ఎలక్షన్ మేనేజ్మెంట్ చేస్తుంది ఏమిటి, ఆ రెండు రోజులు అంటే తొమ్మిదో తేదీ రాత్రి నుంచి పదకొండో తేదీ ఉదయం వరకు ఎవరి ఆపరేషన్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూడాల్సి ఉంది. Thank you very much.